వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఎవరైతే అరవై ఏళ్ళు పైబడి ఉన్నారో వారందరికీ కూడా ఒక శుభవార్తని చెప్పుకోవాలి. మరి ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో ఇందులో భాగంగా మంచి రాబడిని అయితే పొందడానికి ఒక మంచి స్కీమ్ అయితే మనకి పోస్ట్ ఆఫీసులో అవైలబుల్గా ఉంది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు దయచేసి లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ముందుగా చూసుకున్నట్లయితే పోస్ట్ ఆఫీస్ అనేక నెలవారీ ఆదాయ ప్రణాళికలను అయితే కలిగి ఉంది. సీనియర్ సిటిజన్లు సేవింగ్స్ స్కీమ్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క స్కీమ్ అటువంటి పథకాల్లో మంచి పథకాలు అయితే అందుబాటులో మనకి ఉంది. అయితే సీనియర్ సిటిజన్ల నెలవారీ ఖర్చులను భరించేందుకు తపాలా శాఖ ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. కానీ కొన్ని షరతులు అయితే ఇందులో ఉన్నాయని మనం గమనించాలి. పోస్ట్ ఆఫీస్ నెలవారీ ప్లాన్లో మీరు ఎంత డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు అనే దాని గురించి ఇక్కడ ఒక లెక్క అనేది ఉంది. అయితే సీనియర్ సిటిజన్లు సేవింగ్స్ స్కీము అలాగే post office senior citizen savings స్కీమ్లో కనీస పెట్టుబడి అనేది ముప్పై లక్షల వరకు ఉంటుంది. ఇక పెట్టుబడిదారులు ప్రతి నెల కూడా పథకంలో ఎంత డబ్బు పొందుతారు అనేది అయితే పెట్టుబడి మొత్తం మీద ఆధారపడి ఉంటుంది. అయితే యాదృచ్ఛికంగా యాదృచ్ఛికంగా ఈ పథకంలో పెట్టుబడికి సెక్షన్ ఏటీసీ కింద పన్ను మినహాయింపు అనేది ఉందని మనం గమనించాలి. అయితే సీనియర్ సిటిజన్లు ఈ పోస్ట్ ఆఫీస్ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. అరవై ఏళ్ళు పైబడిన వారికి మాత్రం ఇందులో మంచి రాబడిని అయితే పొందొచ్చు. అయితే అరవై ఏళ్ళు పైబడిన వారిని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క పథకం అనేది రూపొందించబడింది. అయితే తర్వాత పదవి విరమణ తర్వాత సాధారణ ఆదాయాన్ని పొందొచ్చు కూడా. ఖచ్చితంగా చెప్పొచ్చు ఇందులో మంచి రాబడి ఉంటుందని. అయితే ఐచ్ఛికంగా పదవి విరమణ పొందిన వారంతా కూడా సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో పెట్టుబడి అనేది పెట్టవచ్చు. ఈ పథకానికి ప్రస్తుతం ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ అనేది చెల్లిస్తుంది. ఇది చాలా ఎక్కువ వడ్డీ అనే చెప్పవచ్చు. అయితే ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు కనీసం పదిహేను లక్షల పెట్టుబడి పెడితే త్రైమాసికానికి పది కూడా సంపాదించవచ్చు. అయితే ఐదు సంవత్సరాల్లో వడ్డీ ఆదాయం అనేది చూసుకున్నట్లయితే రెండు లక్షలు ఉంటుంది. మరియు ఒక వ్యక్తి గరిష్టంగా ముప్పై లక్షలు కనుక పెట్టుబడి పెడితే అతనికి రెండు లక్షల నలభై ఆరు వేలు వడ్డీ అనేది వస్తుంది. అంటే నెలకు చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందల టాకా అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. మొత్తానికి ఇది ఒక మంచి రాబడి అనే మనం చెప్పుకోవాలి. ఇక మూడు నెలల్లో అరవై ఒక వేల ఐదు వందలు అయితే వస్తాయి. మొత్తం డిపాజిట్ కనుక లంసంగా పెట్టినట్లయితే ముప్పై లక్షలు కనుక పెట్టినట్లయితే వార్షిక వడ్డీ అనేది రెండు లక్షల నలభై ఆరు వేలు అయితే ఉంది. మరి ఎప్పుడు వడ్డీ వస్తుంది ఏంటనే పూర్తి సమాచారం గమనించినట్లయితే కనుక ఇందాక చెప్పినట్లుగా ఈ యొక్క పథకం అనేది ఏటీసీ అనేది వర్తిస్తుంది. అయితే పెట్టుబడిదారుడు టీకే ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు కూడా పన్ను మినహాయింపు అనేది పొందుతారు. ఇక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ కావడంతో వడ్డీ మొత్తం కూడా ప్రతి మూడు నెలలకు అందుబాటులో అయితే ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరంలో కూడా ఏప్రిల్, జూలై, అక్టోబర్ మరియు జనవరి మొదటి రోజే మనకి వడ్డీ అనేది వస్తుంది ఇందులో. మరి ఈ రకంగా ఈ యొక్క పథకంలో మీరు వడ్డీ అనేది మంచి రిటర్న్స్ అనేది పొందవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.